Hi friends, welcome back to my channel. మిత్రులారా, first phase seat allotment order తర్వాత మీరు ముందుగా చేయాల్సిన పని ఏంటంటే మీ సీట్ అలాట్మెంట్ ఆర్డర్ అంటే ప్రొవిజనల్ అలాట్మెంట్ ఆర్డర్ ఏదైతే ఉంటుందో దాన్ని డౌన్లోడ్ చేసుకోండి. వన్స్ డౌన్లోడ్ చేసుకున్న తర్వాత ప్రధానంగా మీరు చూడాల్సిన విషయం ఏంటంటే మీకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా లేదా చెక్ చేసుకోండి. ఎందుకంటే కౌన్సిలింగ్ ప్రాసెస్లో మీరు ఏమైనా డాక్యుమెంట్స్ కానీ సర్టిఫికేట్స్ కానీ సరిగ్గా అప్లోడ్ చేయకపోతే, మీరు సబ్మిట్ చేసిన సర్టిఫికేట్స్ కరెక్ట్గా లేకపోతే మీకు ఫీజు రియంబర్స్మెంట్ రాదు. కాబట్టి ముందుగా మీకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందా లేదో చెక్ చేసుకోండి. అయితే అది ఎలా చెక్ చేసుకోవాలంటే ఇప్పుడు ప్రొవిజనల్ అలాట్మెంట్ ఆర్డర్ అనేది స్క్రీన్పై చూపిస్తున్నాను, ఒక్కసారి మీరు చూడండి. అక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ కాలేజ్ పేరు ఉంది, తర్వాత ఇక్కడ బ్రాంచ్ ఉంది సివిల్ ఇంజనీరింగ్ అని, తర్వాత under BCA general AU category అని ఉంది. Tuition fee fixed by the college or course is 69,300 ఉంది. అంటే గవర్నమెంట్ ఫలానా కాలేజ్కి ట్యూషన్ ఫీజు 69,300 అని మెన్షన్ చేసింది అని అర్థం. అయితే ఇక్కడ మీరు కరెక్ట్గా అబ్జర్వ్ చేస్తే tuition fee to be paid by the candidate at the time of admission is 69,300 అని మెన్షన్ చేశారు. అంటే మీరు అడ్మిషన్ తీసుకునే టైంలో క్యాండిడేట్ 69,300 పే చేయాలి అని ఇక్కడ మెన్షన్ చేశారు. అంటే దాని మీనింగ్ ఏంటంటే ఇతనికి ఫీజు రియంబర్స్మెంట్ రాలేదు, కాలేజీ ఫీజు ఎంత ఉందో అడ్మిషన్ టైంలో క్యాండిడేటే ఆ ఫీజు కట్టాలని ఇక్కడ క్లియర్గా ఉంది. మీ ప్రొవిజనల్ అలాట్మెంట్ ఆర్డర్లో కూడా ఎలానే ఉంటే మీకు ఫీజు రియంబర్స్మెంట్ రాలేదని అర్థం. అప్పుడు ఆ అమౌంట్ అడ్మిషన్ టైంలో మీరే పే చేసుకోవాలి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఇక్కడ క్లియర్గా చూడండి. ఇక్కడ ఎలా ఉండాలంటే tuition fee paid by the candidates at the time of admission is 0 అని ఉండాలి. అక్కడ 0 అని ఉంటే మీకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందని అర్థం. 0 లేకపోతే ఆ కాలేజీకి సంబంధించిన ట్యూషన్ ఫీజు మీరు పే చేసుకోవాలని అర్థం. కాబట్టి మిత్రులారా, ప్రతి ఒక్కరూ మీ ప్రొవిజనల్ సీట్ అలాట్మెంట్లో ఈ పాయింట్ని జాగ్రత్తగా పరిశీలించి చూసుకోండి, లేదంటే మీరు ఇబ్బందుల్లో పడతారు.
అయితే మిత్రులారా, మీకు ఒకవేళ రియల్గానే మీకు జెన్యున్గా ఫీజు రియంబర్స్మెంట్కి ఎలిజిబిలిటీ ఉండి ఏదైనా మిస్టేక్స్ వల్ల మీకు రాలేకపోతే మీరు వెంటనే హెల్ప్ లైన్ సెంటర్ని సంప్రదించండి. వాళ్ళకి కాల్ చేసి వాళ్ళ సజెషన్స్ అయితే తీసుకోండి. నెక్స్ట్ ఏం చేయాలో, నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఏదేమైనా కానీ ముందుగా అయితే మీ ప్రొవిజనల్ సీట్ అలాట్మెంట్లో మీకు ఫీజు రియంబర్స్మెంట్ ఉందా లేదో చెక్ చేసుకోండి. Tuition fee to be paid by the candidate at the time of admission is 0 అని ఉండాలి. అలా ఉంటే మీకు ఫీజు రియంబర్స్మెంట్ వస్తుందని అర్థం, లేదంటే మీరే పే చేసుకోవాలి. ఇలాంటి టెక్నికల్ అంశాల గురించి ఇంకేమైనా డౌట్స్ ఉంటే మీరు వెంటనే హెల్ప్ లైన్ సెంటర్ని సంప్రదించండి. ఆ హెల్ప్ లైన్ సెంటర్స్ కూడా ఈ స్క్రీన్ పైన ఇచ్చాను, ఒకసారి చూసుకోండి.
ఫ్రెండ్స్, ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఫ్రెండ్స్, మనం గతాన్ని మార్చలేము, కానీ భవిష్యత్తుని మార్చగలము. Thanks for watching.